శకుంతల dusshanthudu వీరి యొక్క గాంధర్వ వివాహం మనం ఇంతకుముందు భాగంలో మనం వీడియోలో చూశాము. గాంధర్వ వివాహం అనంతరం అనేక మలుపులు తిరుగుతుంది ఈ కథ. ముని శాపం వల్ల అనేక కష్టాలు చవిచూస్తుంది శకుంతల. తనని మర్చిపోయిన దుష్యంతుడిని ఎలా చేరుకుంటుంది, తిరిగి దుష్యంతుడికి ఎలా దగ్గరవుతుంది, ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం, చూడబోతున్నాము. అద్భుతమైన పురాణ గాథలు వీక్షించడానికి chitrakala lokam యూట్యూబ్ ఛానల్ను ఎప్పటికప్పుడు ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం చేయకుండా కథను ప్రారంభిద్దాం. గాంధర్వ వివాహం తర్వాత శకుంతల జీవితం ఒక కొత్త వెలుగులోకి ప్రవేశించింది. ఆమె ప్రతి క్షణం దుష్యంతుని జ్ఞాపకాలతో నిండిపోయేది. ఆశ్రమంలో పూలు ఏరుతున్నా, జింకలతో ఆడుతున్నా, నదీ తీరాన కూర్చున్నా అన్ని మహారాజు రూపమే కంట కనబడుతుండేది. శకుంతలను ప్రేమద ఆట పట్టిస్తూ, శకుంతల, మేము పిలుస్తున్నా వినలేవు, నీ మనసు ఎక్కడ తేలిపోతుందో మాకు అర్థమవుతుంది. పక్కనే ఉన్న అనసూయ చిరునవ్వుతో, అక్కా, నువ్వు ఇప్పుడు వనవాసివి కాదు, మహారాణివి. నీ హృదయం రాజసభలోనే ఉంది. శకుంతల చెంపలు ఎర్రబడ్డాయి. ఆమె తల వంచి పూలదండను అల్లుతూను సిగ్గుతో నవ్వింది. ఒకరోజు మధ్యాహ్నం వేళ ఆశ్రమంలో నిశ్శబ్దం. శకుంతల చెట్టు నీడలో కూర్చుండి దుష్యంతుని జ్ఞాపకాలతో మునిగిపోయింది. ఆలోచన వలయంలో ఆమెకు బయట ప్రపంచం కనిపించకపోయింది. అప్పుడే అక్కడికి దుర్వాస మహర్షి వచ్చాడు. ఆయన రూపం అగ్నిలా కాంతివంతం, కళ్ళలో కోపం, క్షణం ఆలస్యమైనా ఆయన సహించరాని స్వభావం. అమ్మాయి, నేను ఆశ్రమ ద్వారం దాటి లోపలికి వచ్చాను, నీకు కనబడలేదా? అతిథిని ఆహ్వానించడం నీ ధర్మం. నీవు నన్ను అపహాస్యం చేస్తున్నావా? శకుంతల ఒక్కసారిగా లేచింది. భయంతో వణుకుతూ చేతులు జోడించింది. క్షమించండి మహర్షి, నా మనసు వేరే చోట మునిగిపోయింది. నేను మిమ్మల్ని చూడలేకపోయాను. దయచేసి నాపై కోపం తెచ్చుకోకండి. కానీ కోపాగ్ని దుర్వాస మహర్షి కళ్ళల్లో మండుతోంది. దుర్వాస మహర్షి ఇలా అన్నాడు, ఏమిటి, నీ హృదయం వేరే చోట మునిగి ఉందా? ఎవరో ఒకరిని తలుచుకుంటూ నన్ను గౌరవించలేదా? సరే, నీ మనసులో ఎవరిని తలుచుకుంటున్నావో వారు నిన్ను మర్చిపోతారు. నీ ప్రాణంలాగే అనిపించేవారు నిన్ను మర్చిపోదురుగాక. ఈ మాటలు విన్న శకుంతల గుండె దడ పెరిగింది. కన్నీళ్లతో అతని కాళ్ల మీద పడిపోయింది. మహర్షి, నా తప్పు అమాయకత్వం వల్ల జరిగినది. నేను కేవలం నా ప్రియుడు జ్ఞాపకాలలో మునిగిపోయాను. దయచేసి కరుణ చూపండి. నా జీవితం ఈ శాపంతో నాశనం అవుతుంది. దుర్వాస మహర్షి హృదయము కొద్దిగా కరిగింది. సరే, నీ నిజాయితీ నన్ను కరిగించింది. నేను ఇచ్చిన శాపం పూర్తిగా తొలగదు. కానీ ఒక గుర్తు కానీ ఒక చిహ్నం కానీ అతని ముందు కనబడితే అతనికి జ్ఞాపకం తిరిగి వస్తుంది. అంతవరకు నువ్వు సహనంతో ఉండాలి. అలా చెప్పి దుర్వాస మహర్షి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శకుంతల హృదయాన్ని ఆ శాపం కలిచివేస్తుంది. ఆమె కన్నీళ్లతో నేల తడిసిపోయింది. మహారాజు నన్ను మర్చిపోతారా? ఆయన ఇచ్చిన వాగ్దానం మాయమవుతుందా? దేవుడా, నా ప్రేమ కాపాడు. ఆ ఉంగరం నా ప్రాణాధారం కావాలి.
చెలికత్తెలైన ప్రియంవద, అనసూయ వారిద్దరూ శకుంతలను ఓదార్చారు. అక్క, భయపడకు, ఋషులు ఇచ్చిన మాట వృధా కాదు. ఆ ఉంగరం నీ బంధాన్ని తిరిగి కలుపుతుంది. మహారాజు ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టరు. ఈ శాపం కేవలం ఒక పరీక్ష మాత్రమే. ఆ తర్వాత రోజులు శకుంతలకి మరింత గాఢమైన తపస్సులా మారాయి. ప్రతి క్షణం భర్త జ్ఞాపకాలతో గడిచింది. కానీ ఆ జ్ఞాపకాలలోనూ ఒక భయం, నన్ను మర్చిపోతాడో ఏమో అనే ఆలోచన. అడవిలో సాయంత్రం గాలి మృదువుగా వీస్తుంది. పక్షులు గూళ్లకు చేరుకుంటూ మృదువైన కూతలు. శకుంతల చెరువు కట్టపై కూర్చుంది. చేతిలో జడ, పూలతో నిండిన బుట్ట. కానీ ఆమె కళ్ళలో ఆలోచన తుపాను. dusshanthudu వెళ్ళిపోయి 3 నెలలు అవుతుంది. చెలికత్తి అనసూయ దగ్గరకు వచ్చి ఇలా అంది, శకుంతల, నువ్వు మళ్ళీ ఆ దిశగా చూస్తున్నావు. రాజు వస్తాడన్న ఆశ ఇంకా నీలో ఉందా? శకుంతల కన్నీళ్లతో చిన్నగా నవ్వుతూ, ఆయన రాజు మాత్రమే కాదు, నా ప్రాణం కూడా. ఆయన ఇచ్చిన మాట నాకు శాశ్వతం. నేను నమ్ముతున్నాను ఆయన వస్తారు. నీ విశ్వాసం గొప్పది శకుంతల, కానీ కన్వ మహర్షి లేరు. నువ్వు నీ మనసులోని బాధను దాచుకోకు. శకుంతల మౌనంగా ఉంది. ఆమె గుండెల్లో అజ్ఞాత స్పర్శ, తనలో కొత్త జీవం పెరుగుతుంది. కాలం గడుస్తుంది. శకుంతల శరీరం కొత్త కాంతిని సంతరించుకుంది. ఆమె గర్భవతి అని కన్వ మహర్షి తెలుసుకున్నాడు. కన్వ మహర్షి నవ్వుతూ, శకుంతల, ఇది నీకు దివ్య ఫలం. ధర్మవంతుడు పుట్టబోతున్నాడు. అతడికి భరతుడనే పేరు సార్థకమవుతుంది. ఆశ్రమం మొత్తం ఆనందంగా మారింది. కానీ శకుంతల హృదయంలో మాత్రం ఒక తపన, dusshanthudu ఈ సంతోషాన్ని చూడాలి. శిశువు పుట్టకముందే కన్వ మహర్షి తన శిష్యులను పిలిచాడు. శకుంతల, నీ కర్తవ్యం ఇప్పుడు రాజసభలో ఉంది. dusshanthudu నీ భర్త. అతని వద్దకు వెళ్ళి నీ గౌరవాన్ని తిరిగి పొందు. శిష్యులు పూలతో అలంకరించిన పల్లకి సిద్ధం చేశారు. అడవిలో జింకలు కూడా ఆమెను చూస్తూ మౌనంగా నిలబడ్డాయి. ఉంగరాన్ని చేతిలో పట్టుకొని బయలుదేరింది శకుంతల. శకుంతల తనలో తానుగా ఇలా అనుకుంది, ఈ ఉంగరమే నా ప్రేమకు సాక్షి. ఇది ఆయనకు తెలుపుతుంది. ఆయన నన్ను తిరస్కరించడు. అలా ఆమె రాజమార్గం వైపు అడుగుపెట్టింది. మేఘాలు ఆమె వెనుక సాగాయి. పక్షులు పాటలు పాడాయి. కానీ విధి మాత్రం మరో పథం రాసింది. అడవి మార్గం ముగిసింది. శకుంతలతో పాటు కన్వ మహర్షి శిష్యులు హస్తినాపుర ద్వారాల దగ్గరికి చేరుకున్నారు. సింహద్వారాలు, చెక్కిన గోపురాలు, బంగారు కిరీటాలు, మినుగురులు, సైనికుల ధ్వజాలు. రాజధాని అద్భుతంగా మెరిసింది. శకుంతల హృదయం గట్టిగా కొట్టుకుంది. ఆమె చేతిలో dusshanthudu ఇచ్చిన ఉంగరం ఉంది. ఆమె కళ్ళలో భయం, కానీ ఇంతలో ప్రేమ, గౌరవం, నమ్మకం. రాజసభకు రానే వచ్చారు. సభలో బంగారు సింహాసనంపై dusshanthudu కూర్చున్నాడు. అతని చుట్టూ మంత్రులు, సైన్యాధికారులు, నాట్యకారులు. దివ్యమైన కాంతివంతంగా ఉంది సభ. శకుంతల ప్రవేశించగానే సభలో నిశ్శబ్దం నెలకొంది. ఆమె చేతిలో పూల బుట్ట, ముఖంలో తేజం, కళ్ళల్లో భయం, పెదవులపై నమ్మకం. dusshanthudu శకుంతలను చూసి, ఇంత దివ్యమైన స్త్రీ ఎవరు అని ఆలోచనలో ఉన్నాడు. మహారాజా, నేను శకుంతల. మీరు వేటలో కన్వ మహర్షి ఆశ్రమానికి వచ్చినప్పుడు నన్ను పరిచయం చేసుకున్నారు. మనమిద్దరము గాంధర్వ వివాహం చేసుకున్నాము. ఇది మీరు నాకు ఇచ్చిన ఉంగరం స్వామి, గుర్తుందా? dusshanthudu ఒక క్షణం నిశ్శబ్దంగా చూశాడు. ఆ తర్వాత అతని చూపు మెల్లిగా కఠినమైంది. dusshanthudu గంభీర స్వరంతో, శకుంతల, నీవు చెప్పినది కల్పన మాత్రమే కావచ్చు. రాజులు ప్రతిరోజు అనేక రాజకుమార్తెలను కలుస్తారు. నీవు నా భార్యవని చెప్పడానికి నీ వద్ద సాక్ష్యమేముంది? సభలో చర్చలు మొదలయ్యాయి. శకుంతల ముఖం క్రమంగా తెల్లబడింది. మహారాజా, ఇది మీరు స్వయంగా ఇచ్చిన ఉంగరం. ఈ ఉంగరం చూస్తే మీకు అన్నీ గుర్తొస్తాయి అంటూనే శకుంతల వేలువైపు చూసింది. ఉంగరం లేదు. ఆమె ఉంగరం ఎక్కడో జారిపోయింది. నది దాటుతున్నప్పుడు నీటిలో జారిపోయిందేమో. dusshanthudu ఇలా అన్నాడు, నీవు సత్యం పలకడం లేదు. నీ మాట నేను నమ్మలేను. శకుంతల ఆ మాట విని కదలలేకపోయింది. ఆమె కాళ్ళు వణికిపోయాయి. ఆమె చేతుల నుండి పూలబుట్ట నేల మీద పడిపోయింది. ఆమె కళ్ళల్లో కన్వ మహర్షి ఆశ్రమం ప్రతిబింబమైంది. పక్షుల గానాలు, అనసూయ నవ్వులు, దుష్యంతుని ఆలింగనం అన్నీ ఒక్కసారిగా నశించిపోయాయి. స్వామి, మీరు నన్ను మర్చిపోయారంటే నేను బాధపడను. కానీ ఈ గర్భంలోని మీ సంతానం మీకు గుర్తు చేయకపోతే ఈ శాపం మనల్ని వెంటాడుతుంది. ఆమె మౌనమై సభ నుండి నెమ్మదిగా బయటకు నడిచింది. పాదాల చప్పుడు మిన్నగా వినిపించింది. ఆశ్రమం వైపు తిరిగి వెళ్లే మార్గంలో ఆమె ఒక్కసారిగా మెల్లిగా వెనక్కి చూసింది. రాజు మాత్రం తలదించుకున్నాడు. తిరుగు ప్రయాణంలో ఆమె వాహనం గంగా తీరానికి చేరుకుంది. ఆమె నీటిలో చేతులు కడుగుతుండగా ఒక చిన్న బంగారు మెరుపు నదిలో మునిగిపోయింది. అదే ఉంగరం. ఆమె గమనించలేదు. గంగానది అలలతో కదలాడుతుంది. ఒక మత్స్యకారుడు తన వలలో చేపలు పట్టుకుంటున్నాడు. అతను ఒక్కసారిగా వల లాగుతుండగా ఏదో మెరుపు మెరిసినట్టయింది. ఇదేమిటి? ఈ చేప ఎంత బరువుగా ఉంది? అతను ఆ చేపను కోసి చూశాడు. లోపల ఒక బంగారు ఉంగరం మెరుస్తోంది. దానిపై రాజసింహం. మత్స్యకారుడు ఉత్సాహంగా నదీ తీరంలోని రక్షకులకు చూపించాడు. ఇది రాజధానిలోని ఎవరిదో ఉన్నట్టుంది. దీనిని నేను రాజుకు ఇవ్వాలి. అతను హస్తినాపురం వైపు పరిగెత్తాడు. సభలో dusshanthudu కూర్చున్నాడు. అతని ముఖం ఇంకా ఆలోచనలతో నిండి ఉంది. శకుంతల మాటలు, ఆమె కన్నీళ్లు, ఆ చూపు ఇవన్నీ అప్పుడప్పుడు అతనికి గుర్తొస్తున్నాయి. అప్పుడు ఒక సైనికుడు లోపలికి వచ్చి ఇలా అన్నాడు, మహారాజా, ఒక మత్స్యకారుడు మీకు ఏదో అర్పణ తీసుకువచ్చాడు. మత్స్యకారుడు వణుకుతూ ముందుకు వచ్చాడు. తన చేతిలో ఉన్న బంగారు ఉంగరం చూపించాడు. మహారాజా, ఇది నా వలలో పడింది. ఇది మీ రాజసింహంతో ఉంది. dusshanthudu ఆ ఉంగరం చూసిన క్షణం అతని శరీరం వణికిపోయింది. ఆ ఉంగరంలోంచి ఒక వెలుగు వచ్చింది. అదే క్షణంలో అతనికి అన్నీ గుర్తుకొచ్చాయి. వనంలో శకుంతల పరిచయం, ఆమె మృదువైన మాటలు, గాంధర్వ వివాహం, ఆమె కన్నీటి కళ్ళలో ప్రేమ అన్నీ గుర్తుకొచ్చాయి.
అప్పుడు dusshanthudu విలపిస్తూ, ఓ దేవతలారా, నేను ఎంత పాపం చేశాను. ఒక ముని శాపం వల్ల ఆమెను మర్చిపోయాను. ఆమె ఎంత బాధపడి ఉంటుందో కదా. సభ అంతా నిశ్శబ్దమైంది. మంత్రులు తలలు వంచారు. మహారాజా, ఆమె ఆశ్రమం వైపు వెళ్ళి క్షమాపణలు అడగండి. అది మీ ధర్మం మహారాజా. dusshanthudu తన సైన్యంతో అడవి వైపు బయలుదేరాడు. తన కత్తి కిరీటాలు పక్కన ఉన్న హృదయం మాత్రం బాధతో నిండిపోయింది. అడవిలో అడుగులు వేస్తుంటే పూల వాసన, పక్షుల గానాలు అన్నీ అతనికి శకుంతల జ్ఞాపకాలు. ఒక వన్యప్రాణంలో సింహపు పిల్లలతో ఒక చిన్న బాలుడు ఆడుకుంటున్నాడు. ఆ పిల్లవాడు భయపడకపోవడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. dusshanthudu తనలో తానుగా, ఇంత చిన్నవాడికి ఎంత ధైర్యం, ఈ బిడ్డలో ఏదో రాజసత్వం కనిపిస్తోంది. అప్పుడే సమీపంలో పూలతో అలంకరించబడిన స్త్రీ శకుంతల. dusshanthudu నిశ్శబ్దంగా ఆమె వైపు నడిచాడు. ఆమె చేతిలో పూలబుట్ట, కళ్ళల్లో ప్రశాంతత, కానీ హృదయంలో పాత గాయాలు. dusshanthudu కన్నీటి గలంలో, శకుంతల, నన్ను క్షమించు. నిన్ను మరిచినది నా హృదయం కాదు, ఆ శాపం. ఇప్పుడు ఆ బంధం మళ్ళీ గుర్తొచ్చింది. నీవు లేకుండా నా జీవితం శూన్యం. శకుంతల మౌనంగా ఉంది. ఆమె కళ్ళల్లో కన్నీరు, గుండెల్లో కలయిక. రాజా, ప్రేమ శాపంతో మసకబారవచ్చు, కానీ అది చనిపోదు. నీవు తిరిగి వచ్చావంటే నా వేదనకు అర్థం దొరికింది. ఆమె చేతులు అతని చేతుల్లో కలిశాయి. ఆకాశంలో పుష్పవర్షం కురిసింది. దేవతలు చిరునవ్వు నవ్వారు. అప్పుడే ఆ చిన్న బాలుడు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా, ఎవరి ఈయన అని అడిగాడు. dusshanthudu అతన్ని తన ఒడిలోకి తీసుకున్నాడు. కుమారా, నువ్వు నా వారసుడివిగా గర్వపడుతున్నాను. ఈ బాలుడు పేరే భరతుడు. ఈయన పేరే మన భారతదేశానికి సార్థకత నొందింది. శకుంతల కళ్ళల్లో ఆనంద బాష్పాలు మెరుస్తున్నాయి. dusshanthudu, శకుంతల, భరతుడు ముగ్గురు ఆలింగనం చేసుకున్నారు. అడవి ఆశ్రమంలో పుట్టిన ఆ శిశువు ప్రకృతి ఆశీర్వదించిన బిడ్డ భరతుడు. పుట్టుక నుంచి అతనిలో ఒక భిన్న కాంతి ఉంది. తల్లి శకుంతల తన మాతృస్పర్శతో అతన్ని పెంచింది. తండ్రి dusshanthudu అతన్ని ధర్మ మార్గంలో నడిపించాడు. ఒకరోజు ఆశ్రమంలో సింహపు పిల్లలు ఆడుకుంటున్నాయి. అక్కడికి భరతుడు నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ పిల్లలు అతనిపై గర్జించాయి. కానీ భరతుడు వెనక్కి తగ్గలేదు. అతను నవ్వుతూ వాటి తలపై చేతి పెట్టాడు. అంతే, అవి అతని ఒడిలో మౌనమయ్యాయి. కన్వ మహర్షి ఆశ్చర్యపోయాడు. ఈ బాలుడు ధైర్య స్వభావి, వీరుడు. తనలో చక్రవర్తి లక్షణాలు ఉన్నాయి. అతనికి క్షత్రియ శక్తి దైవ ప్రసాదం. యవ్వనంలో భరతుడు గురువుల వద్ద విలువిద్య, రణశాస్త్రం, ధర్మనీతిని నేర్చుకున్నాడు. అతని లక్ష్యం యుద్ధం కాదు, సమన్వయం. రాజ్యం కత్తితో కాదు, కరుణతో నిలుస్తుంది కుమార అంటూ dusshanthudu పలికాడు.
అప్పుడు భరతుడు ఇలా అన్నాడు, అవును తండ్రి, నా బలమే కాదు, నా న్యాయమే నా ఆయుధం. అలా భరతుడు ప్రతిదినం సత్యం, ధర్మం, శాంతి నేర్చుకున్నాడు. అతనిలో రాజనీతి, సమతుల్యం, ధైర్యానికి దయ కలిశాయి. కాలం గడిచింది. dusshanthudu వృద్ధుడయ్యాడు. ప్రజల కోరికతో, ఋషుల ఆమోదంతో భరతుడు రాజసింహాసనం ఎక్కాడు. సింహాసనానికి ఎదురుగా నిలబడి శకుంతల ఆశీర్వదించింది. శకుంతల గర్వంగా ఇలా అంది,
నీ పాలనలో ప్రజలు, తల్లిదండ్రులు సంతోషంగా జీవించాలి.
భరతుని రాజ్యంలో ధర్మమే రాజ్యమైంది. పేదలు ఆనందంగా జీవించారు. భూమి సస్యశ్యామలమైంది. యుద్ధం చోటు చేసుకోలేదు. శాంతి పరిపాలించింది. భరత మహారాజా, నీ వంశమే ఈ భూమిని ఏకీకృతం చేసింది. ఇక నుండి ఈ భూభాగం నీ పేరుతో భారతదేశమని పిలువబడుతుంది అని ఋషులు ఆశీర్వదించారు. dusshanthudu శకుంతల ప్రేమతో పుట్టిన భరతుడు భరత వంశానికి పునాది వేశాడు. ఈ వంశం నుంచే పాండవులు, కౌరవులు, మహాభారతం భారత చరిత్రగా నిలిచింది. శకుంతల పరిణయం ప్రేమకు పునాది, ధర్మానికి మార్గదర్శకత్వం, భారతానికి మూలం. ఒక శాపంతో మొదలైన ఒక వంశంగా ముగిసిన అమరగాథ. ఇలాంటి పురాతన గాథలు మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తుంటాయి. ఈ వీడియోను మీరు లైక్ చేయడం ద్వారా నాకు ఎంతో ప్రోత్సాహం వస్తుంది,
మరిన్ని కథలను
మీకు అందించగలుగుతాను. chitrakala lokam ఛానల్ను ఎప్పటికప్పుడు ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని తెలపండి. సద్భావం కలిగిన వారికి షేర్ చేయండి.
ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.